ఏ చర్చి చెరుకువాడ గ్రామంలో కూల్చివేయబడలేదు. మాది చెరుకువాడే. నేను యునైటెడ్ పాస్టర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడిని.
रुको जरा, सबर करो।
నా పేరు హేమ్ కుమార్ అండి. క్రైస్ట్ కల్వరి ప్రేయర్ మినిస్ట్రీస్ని ఈ చెరుకువాడ నూతికట్టు ప్రాంతంలో మరి జరిగించడానికి ప్రభు నా కృప చూపించగలిగారు. 2023 ఏప్రిల్ 7 తారీఖు గుడ్ ఫ్రైడేనండి. ఆ రోజు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఉలిక్కిపడినటువంటి రోజు. ఆ విషయం అందరికీ తెలుసు. ఆ చర్చి డిమాలిష్ చేసినటువంటి, కూల్చివేసిన ఆ సమయంలో చేసిన ధర్నాలు రాష్ట్రం అంతా కూడా వ్యాపితమయ్యాయి. నాకు చాలా మంది ఫోన్ చేశారు. ఈ విషయం తెలియనటువంటి వారు క్రైస్తవ లోకంలో ఎవరు కూడా లేరు. విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఫోన్ చేశారు. ఏమంటే పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం చెరుకువాడలో ఇలా చర్చి, మీ చర్చి కూల్చేశారంట కదా అని చెప్పేసి. అవును, ఈరోజు యూట్యూబ్లో కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. నాకు చాలా బాధ కలుగుతోంది. కొన్ని రోజులుగా దైవజనులు ఇస్మాయిల్ గారు చర్చి విషయంలో ఎంతో భారం కలిగి ఆయన బాధ్యతతో ఆయన నా విషయంలో కేర్ తీసుకుని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఆ చెబుతున్న మాటలు కూడా వక్రీకరించి మాట్లాడుతున్న వాళ్ళు మేము చాలా మంది చూస్తూ ఉన్నాం. నేను కూడా వీడియో చేయలేని ఉద్దేశంతో మేము ముందుకు వచ్చానండి. ఇక్కడ చర్చి కూల్చబడలేదు, ఏ చర్చి కూల్చబడలేదని చెప్పేసి ఒక దైవజనుడు మాట్లాడడం మనం విన్నాం. అది ఆ దైవజనుడు కూడా చెరుకువాడే. 7వ తారీఖున చర్చి కూల్చి 10 రోజుల తర్వాత ఆయన చెప్పిన ఒక మాట ఏంటంటే, అన్సన్ అన్న మమ్మల్ని మీ దగ్గరికి వెళ్ళమన్నారు, అన్న అమెరికాలో ఉన్నారంట అని చెప్పేసి ఆయనే మా దగ్గరికి వచ్చారు. ఆయన, వేండ్ర శ్యాంబాబు గారు, కొంతమంది సేవకులు, వీళ్ళందరూ కూడా కలిసి అప్పటి వరకు కూడా మా సమస్య విషయంలో ఎవరు రాలేదు. 10 రోజుల తర్వాత అన్న మీ దగ్గరికి వెళ్ళమని అన్నారు. మేము వచ్చాము ఇక్కడికి. అవి మరి చర్చి కూల్ చేయడం అనేటువంటిది చాలా బాధాకరమైన పరిస్థితి అని చెప్పి నా దగ్గర బాధపడినట్లుగా వారి మాటలు వినబడ్డాయి. ఆ రోజు మా విశ్వాసులు కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళు చాలా బాధపడిపోయారు. వాళ్ళు మా పాస్టర్ గారు మీ దగ్గరకు వచ్చి సమస్య చెప్పారు, అయ్యా మా చర్చి పరిస్థితి ఎలా ఉంది, మాకు హెల్ప్ చేయండి అని చెప్పారు. కనీసం మీరు స్పందించలేదు, ఊళ్ళో ఉన్న సేవకులు వచ్చి ఉంటే కానీ ఇలాంటి పరిస్థితి జరిగేది కాదు అని ముఖం మీదే మా విశ్వాసంతో నిలబెడితే, నా గురించి ఈరోజు ఏ చర్చి కోల్చబడలేదు అనేటువంటి దైవజనుడు ఆ రోజు ఒక్క మాట మాట్లాడాల. అందరి దగ్గర నా దగ్గరికి రాలేదు, మా గ్రామంలో ఉన్న సేవకులు కావలేదు అని చెప్పినటువంటి ఆ వ్యక్తి ఆ రోజు ముఖం మీద మా విశ్వాసులను వాళ్ళు మాట్లాడుతుంటే ఒక్క మాట మాట్లాడాల. నా దగ్గరికి ఎప్పుడు వచ్చేవయ్యా నన్ను నిలదీయాలిగా. దైవజనుడిగా తోటి సేవకుడు మరి ఇబ్బందుల్లో ఉంటే కనీసం పరామర్శించలేని, ఆదరణ కలిగించలేనిటువంటి సేవ ఎందుకు చేస్తున్నట్టు అర్థం కాదు. ఇదే గ్రామంలో సేవకులు యూనిటీగా ఉండగలగాలని చెప్పేసి చనిపోయారు దైవజనులు గాబ్రియల్ గారు, మరి కొంతమంది ఇస్మాయిల్ గారు, అలాగే మరి డేవిడ్ మార్క్ గారు, నేను, మరి కొంతమంది సేవకులందరూ కలిసి ఏ సేవకుడికి బాధ వచ్చినా ఇబ్బంది కలిగినా సరే నీ దగ్గరికి నేను రావాలి, నా దగ్గర నువ్వు రావాలి, ఒకరికొకరు మనం ప్రోత్సహించుకోవాలి, ఇబ్బందుల్లో మనం ఒకరికొకరు నిలబడాలని చెప్పినటువంటి వారు మరి ఈ రోజు ఏమైపోయారు? నేను ఏ అన్యాయం చేసిన వాళ్ళకి, నేను ఏమైనా బాధ పెట్టాను వాళ్ళని? ఆలోచన చేయండి.
ఈరోజు చాలామంది ఈరోజు నా మీద బురద జల్లి ప్రయత్నం, పైపిచ్చు నేను మంచోడిని కాదు, నేను ప్రాపగండా చేస్తున్నారు. అవును, మీరందరూ మంచోళ్ళే, నేను ఒక్కడే మంచోడిని కాదు. అయినా పర్వాలా, నీకు నాకు తీర్పు తీర్చవలసిన వాడు దేవుడే. నువ్వు ఎవరెవరి దగ్గర సాగి నువ్వు అలాంటి మాటలు చెప్పావో అవన్నీ నాకు తెలుసు. ఎవరెవరి దగ్గర నా గురించి చెడ్డగా చెప్పావో దైవజెండా, ఎవరెవరి దగ్గర నా గురించి బ్యాడ్గా కామెంట్ చేసావో అన్నీ నాకు తెలుసు. ఎవరెవరి దగ్గరికి వార్తలు మోసుకెళ్ళావో కూడా నాకు తెలుసు. వచ్చేవారిని రాకుండా ఎలా చేసావో కూడా నాకు తెలుసు. అన్ని విషయాలు కూడా తెలుసు. కానీ ఎందుకు ఓపికతో ఉన్నానో తెలిసినా, దేవుడు ఏదో ఒక రోజున న్యాయం చేయకపోతాడా, ఎవరి సేవ ఏంటనేటువంటిది దేవుడు ఆయన తీర్పు తీర్చకపోతాడనేటువంటిది ఓపికతో దేవుని వైపు చూసి సహించుకుంటా ఉన్నాం. మేము కూడా మీకులాగా బ్యాడ్ కామెంట్ చేస్తా ఉంటే ఇంకా తేడా ఉండదు కదా మీకు మాకును. సరే, ఏదేమైనప్పుడు కూడా చెరుకువాడలో నూతుగట్టు ప్రాంతంలో సేవ చేసే హేమకుమార్ గారు నేనే. మా చర్చినే స్లాబ్ వేయడానికి రెడీ చేసేసారు, ఇంకా ఐరన్ కట్టడానికి రెడీ అవుతున్నారు. అంతే, నైట్కి నైట్ ఏప్రిల్ 7వ తారీఖు గుడ్ ఫ్రైడే ఈవినింగ్ జేసీబీ తీసుకొచ్చేసి కూల్పించేశారు. అలా కూల్పించేసినటువంటి దాన్ని బట్టి ఎంత బాధపడ్డామో, ఈ రోజు కూడా టెంట్లు వేసుకుని వర్షాకాలం ఎంత ఇబ్బంది పడ్డామో, ఈరోజు ఎండకాలం అంటే ఎంత ఇబ్బంది పడుతున్నామో దేవునికి మాత్రమే తెలుసు. ఈ రోజుకి మమ్మల్ని ధైర్యపరిచినటువంటి వాళ్ళు లేరు. ఒక దైవజనుడికి బాధ కలుగుతూ ఉంటే అలా కలగాల్సిందే అని చెప్పి మనుషులే కనబడారు తప్ప, ధైర్యంగా ఉండు, మేము అందరం ఉన్నాం కదా, ఇది ఒకటి చేద్దామని ధైర్యం చెప్పేటువంటి వారు కనబడలేదు. అలా మా పక్షంగా నిలబడి మాకు ధైర్యం చెప్పి ప్రోత్సాహం చేసి పోరాడుతున్న సేవకుల మీద కూడా బురద జల్లుతున్నారంటే మనస్సాక్షి అనేది ఉండాలయ్యా. సేవ చేస్తున్నాం, తోడు జత పని వాడు బాధపడుతున్నాడంటే కనీసం ఆ బాధను వ్యక్తం చేసే మనస్సు కూడా నీకు లేదంటే కనుక మరి చేసే సేవ ఎటువంటిదో దేవుడు నిర్ణయం చేస్తూ ఉంటాడు. దయచేసి ఏదో ఒక రోజు దేవుడు మాకు న్యాయం చేస్తాడని, అందరి నిర్మాణం దేవుడు ద్వారాలు తెరుస్తాడని మేము నమ్ముతున్నాం. ప్రార్థన చేయండి, ప్రభువే మాకు సహాయం చేయను గాక.